ttd ఆధ్వర్యంలోని అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం తరిగొండలో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి పదహారు నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. మార్చి పదిహేనవ తేదీ సాయంత్రం అంకురార్పణ జరిగింది. ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, రాత్రి ఎనిమిది నుండి పది గంటల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. మార్చి ఇరవై ఒకటవ తేదీ గురువారం రాత్రి ఎనిమిది నుండి రాత్రి పది గంటల మధ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరగనుంది. మూడు వందలు చెల్లించి గృహస్థులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక అంగవస్త్రం, రవికె, లడ్డూ ప్రసాదాన్ని బహుమానంగా అందజేస్తారు. మార్చి ఇరవై ఐదవ తేదీ ఉదయం స్నపన తిరుమంజనం, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పుష్పయాగం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ttd ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మార్చి పదహారున ఉదయం ధ్వజారోహణం, రాత్రి హంసవాహనం, పదిహేడున ఉదయం ముత్యపు పందిరి వాహనం, రాత్రి హనుమంత వాహనం, పద్దెనిమిదిన ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సింహవాహన సేవలు జరగనున్నాయి. అలాగే పంతొమ్మిదిన ఉదయం తిరుచి ఉత్సవం, రాత్రి పెదశేష వాహనం, ఇరవైన ఉదయం తిరుచి ఉత్సవం, రాత్రి గజవాహనం, ఇరవై ఒకటిన ఉదయం తిరుచి ఉత్సవం, సాయంత్రం సర్వభూపాల వాహనం, రాత్రి కళ్యాణోత్సవం మరియు గరుడ సేవ, ఇరవై రెండున ఉదయం రథోత్సవం, రాత్రి ధూళి ఉత్సవం, ఇరవై మూడున ఉదయం సూర్యప్రభ వాహనం, సాయంత్రం చంద్రప్రభ వాహనం, రాత్రి పార్వేట ఉత్సవం మరియు అశ్వవాహనం, ఇరవై నాలుగున ఉదయం వసంతోత్సవం, చక్రస్నానం, రాత్రి తిరుచి ఉత్సవం, ధ్వజావరోహణ కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.